రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, ప్రేమ సంపన్నుడు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అల్ఫయు ఒమేగయు నీవై ఉన్న దేవా, నీకు వందనాలయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలయ్యా. దీనులను దరిద్రులను పెంటకుప్పల నుంచి లేవనెత్తుటకు తిరిగి వచ్చిన తండ్రి, నీకు వందనాలయా, స్తోత్రములు నాయన. మా ఎత్తైన కోట, నీకు వందనాలయ్యా. మా ఇంటికి దీపమై ఉన్న తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. మా వెన్నంటి ఉండి నడిపిస్తున్న తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా పక్షముగా పోరాడుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మా పట్ల విజయాన్ని చేకూరుస్తున్న తండ్రి, నీకు వందనాలయ్యా. మా కేడము నీవై ఉన్నావు తండ్రి, నిత్య నివాసి అయిన తండ్రి, నీకు వందనాలయ్యా, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలయ్యా. నా తండ్రి మూలకు నాయన, నాయన రాయి ఉన్న దేవా, నీకు వందనాలు. నా ప్రాణప్రియుడవైన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన తండ్రి నీవై ఉన్నావయ్యా. ప్రేమ సముద్రుడా, నీకు వందనాలు. నా కొరకు ప్రాణమిచ్చిన తండ్రి, నీకు వందనాలయ్యా. మేము చేస్తున్న ప్రార్థనలు అంగీకరించుచున్న దేవా, నీకు వందనాలయ్యా. వధువుగా ఎత్తించుచున్న తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. మా బలమైన కోట నీవై ఉన్నావు తండ్రి, నీకు వందనాలయ్యా. భూపతులకు అధిపతి అయిన దేవా, నీకు వందనాలయ్యా, స్తోత్రములు నాయన. సృష్టిని సృష్టి యావత్తు సృష్టించిన తండ్రి, నీకు వందనాలయ్యా, స్తోత్రములు నాయన. మంచి దేవా, నీకు వందనాలు. కడపటి వాడా, నీకు వందనాలు. మొదటి వాడా, నీకు వందనాలు నాయన. మృత్యుంజయుడే మరలా మమ్మలను ప్రభా నాయన బ్రతికించుటకు నాయన ఈ లోకానికి వచ్చిన దేవా, నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడువు, మహిమైశ్వర్యుడు నాయన, మహిమా స్వరూపు నీవై ఉన్నావు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మిక్కిలిగా మమ్మల్ని హెచ్చించుటకు నాయన వచ్చిన తండ్రి, నీకు వందనాలయా నా తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు నాయన. నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు ఉండునన్న వాగ్దానాలు మా పట్ల నెరవేర్చండి ప్రభా. నాయన, నువ్వు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతను కలుగజేయవాడు నీవై ఉన్నావు నా తండ్రి నాయన. పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లును నా కృప నిన్ను వీడిపోదన్న వాగ్దానం మా పట్ల మీరు ఉంచమని కోరుచున్నాము నాయన. నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారికి కూడా నాయన ఈ వాగ్దానం వారి పట్ల నెరవేర్చమని కోరుచున్నాము నాయన. పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లను నీ కృప ప్రభా మమ్మల్ని వీడిపోదన్న వాగ్దానం ప్రభా ప్రతి బిడ్డకి ఈరోజు స్వతంత్రించుకునే కృపను అనుగ్రహించండి అయ్యా నాయన. ఈ లోకం అనే పాప జీవితంలో మేము జీవిస్తూ ఉండగా నాయన, ఉదయం నుంచి ఇప్పటి వరకు మా పనుల్లో, మా అవసరతలు, మా అక్కర్లు అన్నీ మీరు మాకు తోడుగా ఉండి, సంరక్షకుడుగా ఉండి నాయన మీరు మాకు సహాయం దయచేస్తున్నావయ్యా.
అవును నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో, హృదయపూర్వకంగా నిన్ను ఎలా ఆరాధించాలో మాకు నేర్పించండి ప్రభా. నాయన ఆరాధించటం మాకు నేర్పించండి, నీతో మాట్లాడటం మాకు నేర్పించండి, నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ సన్నిధిలో బలి అర్పించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయా. నా తండ్రి సహాయకుడవు సంరక్షకుడు అయిన తండ్రి నీకు వందనాలయ. మా పోషకుడు నీవై ఉన్నావు, మాకు ఆధారము నీవై ఉన్నావు తండ్రి. ఈ లోకంలో ప్రభా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. మేము నాయన ఈ లోకములో పాపం అనే జీవితంలో మేము జీవిస్తున్న వారం, జన్మతః కర్మతః మేము పాపులం ప్రభా. మమ్మలను విడిపించటానికి నాయన నువ్వు మా కొరకు ఈ లోకానికి నాయన వచ్చి ఉన్నావయ్యా. నాయన మా తండ్రి నాయన అనేక నా తండ్రి నాయన శిక్షను అనుభవించిన దేవుడు, నీ శరీరం నాగలసాళ్ల వలె దున్నబడిందని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి 650 మంది పైగా నా తండ్రి నీ ముఖమున ఉమ్మి వేసారని రాయబడింది నాయన. మేము ఏ పాటి వారము నాయన, ఒక్కరు చిన్న మాట అంటేనే ఓర్చుకోలేని స్థితిలో ఉంటున్నాము ప్రభా. మమ్మల్ని తగ్గించుకోమన్నావు, ఒక చెంప మీద కొడితే రెండో చెంప మీద చూపమన్నావు ప్రభా. ఒకరు నా తండ్రి నాయన నీ వస్త్రం లాగినట్లయితే వారికి నీ అంగిని కూడా ఇమ్మని కోరుచున్నావయ్యా. యేసయ్యా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, తగ్గించబడి వారు హెచ్చించబడుదురని మాట్లాడుచున్న తండ్రి, తగ్గింపు స్వభావాలు మాకు దయచే, తగ్గింపు జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. మేము ఏ పనుల్లో ఉన్నను వీళ్ళు క్రీస్తు బిడ్డలని నా తండ్రి నీ యొక్క రక్షణ వస్త్రాన్ని ధరించుకొని ప్రభా మా యొక్క సాక్షి జీవితాన్ని సువాసన భరితంగా చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రోజంతా నీ కాపుదల భద్రతను అనుగ్రహించావయ్యా. ఈ రాత్రి సమయంలో ప్రభా ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచండి, నీ రక్షణ కవచము ఉంచమని కోరుచున్న వారి పడకల చుట్టూ నీ దేవదూతలతో కైవారం ఉంచమని కోరుచున్నాము నాయన. ఇంకా అనేక మంది ప్రభా ప్రయాణాలే ఈ గృహానికి చేరని వాళ్ళు ఉన్నారు నాయన. ఆ గృహాన్ని చేరే వరకు నీ కాపుదల దయచే. అనేక మంది ప్రభా దూర ప్రాంతాలు నాయన వారు వెళ్ళుచుండగా వారి మార్గాల్లో మీరుండి నడిపించమని కోరుచున్నామయ్యా. ప్రతి అవసరం యేసునామం చేత తీర్చి నాయన సహాయకుడుగా మీరుండి నడిపించమని కోరుచున్నాము నాయన. ఏమిచ్చి నీ సన్నిధిలో రుణము తీర్చగలం ప్రభా. నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు నోటిని నాయన తెరవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు నీ సన్నిధిలో ప్రతిరోజు చేస్తున్నామయ్యా. ధూపము వలె నాయన నీ రాజ్యానికి చేరి మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచూ నాయన, మా ప్రార్థన నీ యొక్క పాద సన్నిధికి చేరుతుందని నమ్ముచూ ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నాము నా తండ్రి. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నమయ్యా. నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న వారం నాయన. దీనులం ప్రభా, దరిద్రులం ప్రభా, మమ్మల్ని మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. సహాయకుడు అయిన దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ రోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళి నాయన వారి పనులు ముగించుకొని వచ్చి ఉన్నారు, ఏ బిడ్డలైతే నాయన ఆ పనులు జరగలేదని నిరుత్సాహంతో బాధపడుచున్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డ ఆశను తృప్తిపరచగలిగిన దేవా నీకు వందనాలయ్యా. ప్రతి కార్యమును సఫలపరచగలిగిన దేవుడవు నీకై ఉన్నావు నాయన. ఏ బిడ్డలైతే నా తండ్రి ఈరోజు నాయన ఉద్యోగాలకు వెళ్ళి ఉన్నారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు, వారికి నాయన నూతన క్రియ మరలా రోజు జరగబోటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. ఉద్యోగం లేని బిడ్డల కొరకు ప్రతిరోజు మొరపెట్టుచున్నామయ్యా. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. వారు చదువుకున్న చదువులకు తగిన జాబు లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ వారి కుటుంబ పోషణను చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. అలాంటి నిరుద్యోగులందరికీ ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు సంరక్షకుడవైన దేవా, ప్రతి అవసరము యేసునామం చేత తీర్చమని కోరుచున్నామయ్యా. నీ కృపలేనిది ఏమిచ్చి నీకు సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రవ్వా. నా తండ్రి నాయన జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము నాయన. మేము ప్రేమించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చి, నీ ప్రేమ గొప్పది కదా ప్రవ్వా నాయనా. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రవ్వా. నీ ప్రేమను పొందుకున్నటకు మేము అర్హులుగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థన విజ్ఞాపనలు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. అలనాడు మరి అయితే నీ పాదాల దరిచేరి నాయన నువ్వు చెప్పు వాక్యమును నాయన బోధను వింది, కానీ ప్రభా మాత విస్తారమైన పనులు పెట్టుకుని పనుల్లో ఉండి నాయన, కానీ ప్రభా మేమైతే ఈ లోక సంబంధమైన పనులు పెట్టుకుని మా పనులే మా దేవుడిగా చేసుకుని నాయన అనేక మంది బిడ్డలు జీవిస్తున్నారయ్యా. అది కాదు కానీ ప్రభా నీ పాదాల దరి చేరి నాయన నీ వాక్యమును ప్రభా నీ జీవము కలిగిన వాక్కులను వినగల గ్రహింపు అనుగ్రహించండి నాయన. చెవిగలవాడు వినుగాక అని మాట్లాడుచున్నావు నాయన. నీ వాక్యము రెండంచుల ఖడ్గము లాంటిదని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అటు నాయన జ్ఞాపకం చేసుకో. జీవాహారం ద్వారా మేము జీవించుచున్న వారం నాయన. మా నాసికా రంధ్రముల ద్వారా జీవవాయువున తండ్రి నీ స్వరూపంలో మమ్మల్ని ఏర్పాటు చేసిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డని నామాన్ని ఎరిగే కృపను అనుగ్రహించండి. అంతము వరకు నిలకడగా ఉన్నట్లయితే మీకు జీవ కిరీటాన్ని ఇస్తానని మాట్లాడుచున్న దేవా నాయన మా యొక్క సాక్షి జీవితాన్ని కాపాడుకొని అంతం వరకు నాయన మేము నాయన నిలకడగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్న నీ జీవ కిరీటాన్ని నాయన మాకు అనుగ్రహించండి. నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకు స్తోత్రములు నాయన. మేము కార్చిన ప్రతి కన్నీరు నీ కౌలులో దాచి ఉంచుతానని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి కన్నీటి బొట్టుకు నేను నాయన జవాబిస్తానన్నావు ప్రభా నాయన. మేము తీర్పులోనికి రాబడకుండానట్లు నీ పరలోక రాజ్యంలో వారసులుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు నన్ను చూచెదరని మాట్లాడుచున్నావయ్యా. మా హృదయం శుద్ధిగా ఉంచుకొని మా హృదయము నాయన పరిశుభ్రంగా ఉంచుకొని నిన్ను చూడగల కృపను నాయన నీ నీతి అనే వస్త్రాన్ని ధరించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. రక్షణాధారమై ఉన్న దేవ, ఆశ్రయదుర్గమై ఉన్న నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. మేమే కాదయ్యా, మా కుటుంబాలు కానీ సన్నిధికి వచ్చి నిన్ను సేవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన.
యెహోషువ నా తండ్రి వారి వారి పిల్లలందరూ ప్రభా యెహోవాను సేవించి ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా. నేను నా ఇంటి వారందరూ నాయన నిన్ను సేవించే కృపను అతి కుటుంబంలోను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీ మందిరములో ఉండే ఆశీర్వాదాన్ని, నీ మందిరంలో ఉండే దీవెన ఆనందాన్ని ఎల్లప్పుడూ ప్రతి కుటుంబం బిడ్డలు ఆనందించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకో, మేము చేసిన నాయన ప్రతి తప్పులను, దోషములను, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములను మా వడిలకు మా బిడ్డల వడిలకు రానివ్వద్దు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము మొరపెట్టడం కాదు కానీ, మేము ప్రార్థన చేయటం కాదు కానీ ప్రభా, మా బిడ్డలకు ప్రార్థన ఎలా చేయాలో నేర్పించగల ఆత్మను అనుగ్రహించండి. చిన్న వయసు నుంచి బుద్ధి ఎందు, జ్ఞానం ఎందు, భయభక్తులు ఎందు ప్రభా బిడ్డలు పెంచుకోగల జ్ఞానం ప్రతి తల్లిదండ్రులకు మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. చిన్నారి బిడ్డలు అనేక మంది బిడ్డలు ప్రభా నాయన స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చిండగా మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. వారికి ఉన్న ప్రతి ఒక్క బలహీనతల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. రాకపోకల భద్రతనివ్వండి ప్రభా. స్కూల్స్కి నాయన వాహనాల ద్వారా ప్రభా నా తండ్రి నాయన వెళ్ళుచూ వస్తున్న మార్గాల్లో నాయన ప్రతి బిడ్డని కావలి ఉంచండి. అనేక దుర్వార్తలు మేము వినాల్సిన పరిస్థితి వస్తుంది ప్రభా. అలాంటి వార్తలు మేము వినకుండానట్లు ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నాం. స్కూల్లో టీచర్స్కి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. వారి నాయన టీచర్స్ ప్రేమించి ప్రభా వారి మంచి జ్ఞానంతో చదువులు చెప్పేవారిగా నాయన వారి వెంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. మా బిడ్డలు ప్రభా చిన్న వయసు నుంచే జ్ఞానము కలిగిన వారి వలె వారి భవిష్యత్తు కొరకు నీ సన్నిధిలో రేమొదటి జామున లేసి ప్రార్థన చేయ కృప ప్రతి ఒక్కరికి మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి అనేక మంది బిడ్డలు యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. యవన కాలంలో ఉన్న యవనస్తులందరినీ జ్ఞాపకం చేసుకో నాయన. వారు ఈ లోకంలో ఉన్న ఆశలకు, ఈ లోకంలో ఉన్న పాప జీవితంలో పడిపోకున్నట్లు వారిని ప్రత్యేకపరిచి నాయన వారి వాక్యమును ప్రభా నా తండ్రి నీ వాక్యమును వారి హృదయాల్లో ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. వారి స్టడీస్లో తోడుగా ఉండండి నాయన. కాలేజీలో జాయిన్ అప్పుడు మంచి స్నేహితులను నాయన, మంచి రూమ్మేట్స్ నన్ను ప్రభా సిద్ధపరచండి. హాస్టల్స్ మంచి వార్డెన్స్ సిద్ధపరచండి ప్రభా నాయన. అధిక నా తండ్రి నాయన సీనియర్స్ ద్వారా వచ్చు నాయన ఇబ్బందులు ఏమీ వారు దరిచేరకున్నట్లు ప్రతి విధమైన అవసరం యేసునామం చేత తీర్చి సహాయమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది యవనస్తులు ప్రభా నాయన చదువుతూ నాయన వారు చదవాల్సిన నాయన ఆమె చదవకుండా ఫెయిల్ అయిపోయి ప్రభా మా భవిష్యత్తు ఏంటని విలపిస్తున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారు. వారి ఒక ఆలోచన లేకుండా మరణించే వారు అనేక మంది ఉంటున్నారు నాయన. ఇంతటితోనే నా జీవితం అయింది అయిపోయింది అనుకునే వాళ్ళు అనేక మంది ఉంటున్నారయ్యా. వారి హృదయాలు మార్చండి, నీ వైపును త్రిప్పండి ప్రభా. వారు నశించిపోతే పాతాళ లోకములకు నాయన నరకంలో నా తండ్రి అనేక శ్రమలు అనుభవిస్తారు కదా ప్రభా. అలాంటి శ్రమల కన్నా ఒక మంచి ఆలోచనతో ముందుకు నడిచే కృపను బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న తల్లిదండ్రులకు ఎంతో దుఃఖాన్ని మిగులుస్తున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా ఈ లోకంలో నాయన. మత్తు పానీలకు బానిసలైపోయి ప్రభా, బెట్టింగ్స్కి అలవాటు పడిపోయి ప్రభా, రకరకాల గేమ్స్ నా తండ్రి మనీ పోగొట్టుకుని ప్రభా ఎన్నో ఇబ్బందులు పడుచు కుటుంబాల్లో శ్లోక సంద్రంలో మునిగిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రభా నాయన. వారి స్థాయికి మించిన బెట్టింగ్స్ కట్టుచు ప్రభా ఆస్తులను అమ్మివేసి ప్రభా కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకువచ్చే పరిస్థితులు నాయన. వారు నాయన ఏమి తోచని స్థితిలో వారు నాయన నా తనని మరణిస్తున్నారయ్యా. అలాంటి కుటుంబాలకు నువ్వు తోడుగా ఉండండి, ఆదరణ దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క వ్యవస్థ నుంచి ప్రతి ఒక్క బిడ్డలను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయం చేసిన ప్రతి ప్రార్థన నీ పాదతలు చేర్చుకోమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రములు ప్రభా. ఉద్యోగాలు చేస్తూ జీతం సరిపోక కుటుంబ పోషణ లేక నాయన ఇబ్బంది పడుచున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి జీతాన్ని పెంచండి, వారి చేతి కష్టాన్ని ప్రభా నీకిచ్చి నిన్ను శోధించే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, రెట్టింపు ఆశీర్వాదం నా బిడ్డలకు అనుగ్రహించండి. డ్యూటీస్ చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. రాకపోకల కావలి ఉంచమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ నా తండ్రి ఆ యొక్క వైఫై ద్వారా నా తండ్రి ఆ నెట్ తరంగాల ద్వారా వచ్చి నాయన బలహీనతలు అనేకమైన ఇబ్బందులు పడుచున్నారు నాయన. చాలామంది బిడ్డలకు నాయన బిడ్డలు పుట్టకపోవడం నా తండ్రి, పిసిబడి ప్రాబ్లం, రకరకాల ప్రాబ్లమ్స్తో నాయన కంటి చూపు తగ్గడం వల్ల ప్రభా అనేక ఇబ్బందులు నాయన ఆ యొక్క నా తండ్రి నాయన నా తండ్రి ఇబ్బందులు పడుతున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి. సాఫ్ట్వేర్ జాబులు అనేకమే పోతున్నాయి అంటున్నారు ప్రభా. అనేక మంది బిడ్డలు ఉద్యోగాలు సాఫ్ట్వేర్లోనే ఆధారపడి ఉన్నాయి నాయన. ఆ ఉద్యోగాలను మెరుగుపరచండి ప్రభా. అనేక మంది బిడ్డలు దానిలో ప్రయత్నం చేస్తూ జాబ్ చేస్తూ నష్టపోయిన బిడ్డలు, ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి పట్ల నీ కృపనివ్వండి ప్రభా. తీసేస్తున్నారయ్యా నా తండ్రి, కానీ ప్రభా వారిని మరలా పిలిచి ఉద్యోగాలు ఇచ్చే కృపను అనుగ్రహించవా ప్రభా. వాటిని నాయన అభివృద్ధి పరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. బ్యాంక్ జాబులు చేసేవాళ్ళు ప్రభా, బ్యాంక్ టెస్టులకు ప్రిపేర్ అయ్యి రాసేవాళ్ళు అనేక మంది ఉంటున్నారు. ఆ టెస్టులో వారు మంచి మార్కులతో పాస్ అవటకు సహాయం తెచ్చేవారు, కోరుకున్న జాబులు వారు పొందుకున్నటకు సహాయం తెచ్చి కానిస్టేబుల్ ట్రైనింగ్స్ వచ్చిన వారు అనేక మంది ఉన్నారయ్యా. అట్ల పోస్టులను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. ఐపీఎస్ ప్రభా నా తండ్రి, ఐఏఎస్లు ప్రభా అనేక ఎగ్జామ్స్ రాస్తున్నారయ్యా. అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు అక్కర్లు ఏసునామం చేత తీర్చండి. ప్రతి ఒక్క ఆలోచన గ్రహింపును నాయన నువ్వు వారికి ఇచ్చి నడిపించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రం. నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా ముందుకు నాయన కొనసాగించబడాలో ప్రభా ప్రతి బిడ్డకు నేర్పించి నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాలయ్యా. గృహాలు కట్టుకోవడానికి ద్రవ్యం లేక నాయన బ్యాంక్ లోన్లు పెట్టుకుని నాయన బ్యాంక్ లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. గృహ నిర్మాణాలు నాయన పూర్తి చేసుకున్నటకు సహాయం దయచండి నాయన. వారి అవసరతలు అక్కర్లు ఏసునామం చేత తీర్చండి ప్రభా. ఈ లోకంలో నాయన నువ్వు కట్టించిన తండ్రి గరుడు కట్టువాడు ప్రయాసం వ్యర్థమన్నట్లు ప్రభా నాయన నా తండ్రి నీ కృప వారి మీద ఉంచి నాయన గృహాలు కట్టుకున్నటకు సహాయం దయచే నాయన. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. చిన్న చిన్న వ్యాపారాల నిమిత్తం ప్రతి ఒక్క బిడ్డలను వారి అవసరతలను తీర్చండి. సరి అయిన జ్ఞానమును వండి వ్యాపారాలకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధము యేసునామం చేత కొట్టవేయబట్టకు సహాయం దయచేయండి ప్రభా. చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద పరిశ్రమల వరకు కూడా ప్రతి ఒక్క బిడ్డల్లో కూడా నా జ్ఞానాన్నితో నింపి వారికి ఎలా చేయాలో అనుగుణమైన నా తండ్రి నాయన అవగాహన దయచేసి సకాలానికి సరుకు కొనుగోలు చేసుకుని అమ్ముకోగల కృపను అనుగ్రహించండి. అనేక మందుల దగ్గర ప్రభా ద్రవ్యం ఉండి అప్పు ఇచ్చి ప్రభా వాటిని తిరిగి తెచ్చుకోలేక ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. వ్యాపారంలో నష్టపోయిన వారు ఉన్నారు నా తండ్రి. వారికి ఉన్న అవసరతలు వారి నష్టాన్ని పూడ్చగల తండ్రి నీవే ఉన్నావు ప్రభా. వ్యాపారంలో మెలకువలను వారికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వ్యాపారం చేస్తున్న బిడ్డల పనివారులు నాయన అనేక మంది వస్తుండగా జ్ఞాపకం చేసుకో. ఆ పనివారికి మంచి మనసునివ్వండి. జీతంకు తగిన నా తండ్రి చేసేవారిగా ఉంటకు సహాయము దయచేయండి నాయన. ఆనాడు నా తండ్రి నువ్వు పనికి పిలిచినప్పుడు ప్రభా నువ్వు సరిగా పని చేయని ఎడల నీ యొక్క కూలి నాకు మొరపెడుతుందని మాట్లాడుచున్న దేవా నాయన చేసే పనిలో నమ్మకం కలిగి ప్రతి బిడ్డలు నాయన వారు తీసుకుంటున్న జీతానికి నాయన తీసుకుంటున్న కూలీలకు న్యాయబద్ధమైన పనులు చేసే వారిగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. మేము ఏ పాటి వారం నాయన, ఎందుకు పనికిరాని వంటి మా జీవితాలను నాయన నీ శ్రేష్టమైన పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా ప్రభా మా మొర అంగీకరించండి నాయన. అనేక మంది బిడ్డలు గర్భఫలాలు లేక ఇబ్బందులు పడుచున్నారు. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. యెహోవా ఇచ్చే బహుమానం కదట వాటి బహుమానాన్ని ఆ బిడ్డలందరూ ఎవరైతే లేరో ఆ బిడ్డలందరూ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. డెలివరీ కొరకు నాయన సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నొప్పులు వచ్చి ఇబ్బందులు పడుచు హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో వారి చుట్టూ నీ కావలి ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండా నెమ్మది కలిగి ప్రభా సకాలానికి వాళ్ళు హాస్పిటల్లో చేరి ప్రభా వారు కావలసిన నా తండ్రి డాక్టర్ల వైద్యం వారు చేయుటకు సహాయం దయచేయండి నాయన. రోజులు తక్కువగా పుట్టిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. ప్రిన్సిపాల్ బాబును జ్ఞాపకం చేసుకో. ఆ బ్రెయిన్లో ఉన్న వాటర్ నాయన తగ్గిపోటకు డ్రై అయిపోటకు సహాయం దయచే ఆ బిడ్డ నాయన క్షేమంగా తన తల్లి ఒడిలోకి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ప్రభా నా తండ్రి ఇంకా ఎవరైతే డెలివరీ అయి ఉన్నారో హాస్పిటల్లో రోజులు తక్కువగా నెలలు తక్కువగా ప్రభా పుట్టి నాయన బాక్సులు ఉన్న బిడ్డలను కనికరించండి. వారికి ఆరోగ్యాలు నెమ్మదిని ఆయుష్ను అనుగ్రహించండి. ఈ ప్రెగ్నెంట్ సమయాలందరిలో కూడా నా తండ్రి సరి అయిన ఆలోచనతో గ్రహించుకునే శక్తిని అనుగ్రహించండి ప్రభా. ఆరోగ్యాలు నెమ్మదిని ఇవ్వండి నాయన. డెలివరీ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డని క్షేమ స్థితిలో ఉంచండి నాయన. బిడ్డల్ని చిన్న వయసు నుంచి ఎట్టని దగ్గర నా తండ్రి దైవ జ్ఞానంలో పెంచుకోవాలట్టు జ్ఞానాన్ని నాయన ప్రతి తల్లిదండ్రులకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము. యేసునామం చేత ప్రతి అవసరత తీర్చండి. అనేక బలహీనతలతో, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో, రోడ్డు యాక్సిడెంట్లతో ప్రభా అనేక అవసరతలతో హాస్పిటల్లో ఉన్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. హార్ట్ స్ట్రోక్ల వల్ల చనిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి. వారి కుటుంబాలకు ఓదార్పునివ్వండి. ఏ బిడ్డలకట బలహీనత రాకున్నట్లు ముందుగా గ్రహించుకునే శక్తిని అనుగ్రహించండి ప్రభా. నాయన వాహనాలు తోలుచుండగా ప్రభా వారికి వచ్చే ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. అనాలోచిత మనసు నుంచి తీసివేసి ప్రభా వారి నాయన సరి అయిన మార్గంలో ప్రభా వాహనాలు తోలుటకు సహాయం దయచే ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. నూతన వాహనాల కొరకు కొనాలని సిద్ధపడుచు ఆశపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరచండి నాయన. వారు శ్రేష్టమైన వాహనము తీసుకుని దాని ద్వారా ఆశీర్వదించబట్టకు సహాయం దయచే. వారి రాకపోకలలో యెహోవా కాపుదల వారికి తోడుగా ఉండలాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. అనేక పనులు చేస్తూ ప్రభా అనేక అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బిడ్డలు ఉన్నారు. ఇటుక కార్ఖానాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు. కుమ్మరి పనులు చేసేవారు ఉన్నారు. చేనేత పనులు చేసేవారు ఉన్నారు ప్రభా. వారి యొక్క చేతి కష్టములను ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అనేక మంది చేతి పనులు చేసేవాళ్ళు ఉన్నారు ప్రభా. వారి చేతి పనులను కష్టములను ఆశీర్వదించి వారికి కావలసిన ఈవులను మీరు సిద్ధపరిచి సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ఈరోజు మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దైవ సేవకులు అనేక ప్రాంతాల్లో ప్రభా కూడికలు పెట్టచ్చు నా తండ్రి నాయన. వీధి కూడికలు ప్రభా, గుహ కూడికలు ప్రభా, నీ యొక్క నాయన నీ యొక్క కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కూడికలు ప్రభా, ఆల్నైట్ ప్రభా, నా ప్రేయర్స్ ప్రభా, రకరకాల ప్రేయర్స్ పెట్టు నీ సన్నిధిలో ప్రభా. నిన్ను నిత్యము స్తుతిస్తున్న దైవజనులు అనేక మంది ఉన్నారు. వారి కుటుంబాలను భద్రపరచండి, ఆరోగ్యాలు, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. వారి కుటుంబాల్లో ఉన్న లోటుపాటులను తీర్చండి. వారు అడుగుపెట్ట ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ దైవదాసులు ఎక్కడైతే నీ సన్నిధిలో ఉండి మొరపెట్టుచున్నారు ఆ మొరలు అంగీకరించండి. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నుంచి ప్రతి బిడ్డలకు విముక్తి దయచేయండి. అనేక మందిరాలు కూల్చివేస్తూ మత కలహాలు రేపుచు నాయన ఎన్నో ఇబ్బందులు పెట్టుచున్న ఉన్నారు. అధికారులకు మంచి మనసు ఇచ్చి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల మీద ఒక గ్రహింపును అనుగ్రహించమని కోరుచున్న మా దేశ సంరక్షణ కొరకు, ఆర్మీ వారి కొరకు ప్రార్థన చేస్తున్న యుద్ధ సమాచారాలు నాయన, యుద్ధంలో కూడిన తండ్రి నాయన ప్రభా నాయన లేకున్నట్లు మా దేశ సరిహద్దులను మీరు కాపుదల భద్రతను అనుగ్రహించండి. ఆర్మీ వారి కుటుంబాల్లో మీరు తోడుగా నడిపించి భద్రపరచండి. ఏ కుటుంబంలో ఏ కీడు అపాయాలు లేకుండా సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండండి. యెరూషలేము నాయన క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేయమని, యెరూషలేము జరుగుతున్న యుద్ధాలను ప్రభా నా తండ్రి అదుపు చేయండి ప్రభా. ఇరాన్కి మంచి మనసునివ్వండి ప్రభా. నా తండ్రి యెరూషలేము ప్రభా నీ కావలి ఉంచండి. అనేక మంది బిడ్డలు మరణిస్తున్నారయ్యా, వారిని సన్నిధి చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ప్రతి ఒక్క బిడ్డలను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే ప్రయాణం చేస్తూ దూర ప్రాంతాలకు వెళ్ళుచున్నారో బిడ్డల ప్రయాణంలో తోడుగా ఉండండి.
మా పడకల చుట్టూ నీ దేవదూతలతో కంచివేయండి. మాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డల ప్రార్థనలు కూడా అంగీకరించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా మా కుటుంబాలకు, మా బంధువులకు, రక్త సంబంధికులకు, శ్రేయోభిలాషులకును ప్రభా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి రక్షణ కవచముంచి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులు అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.